హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. సుదర్శన హోమియోపతి ఛానల్కి స్వాగతం. ప్రజెంట్ ఎవరికీ సరిగ్గా టైం ఉండట్లేదు. ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ. సరిగ్గా తినడానికి, సరిగ్గా మంచినీళ్ళు తాగడానికి కూడా టైం ఉండట్లేదు. ఒకవేళ తింటున్నా ఆ తిన్నది సరిగ్గా నమిలి తింటున్నారా అన్నది కూడా లేదు. ఈజీగా చేతికి ఏది దొరికేస్తే, త్వరగా ఏదైపోతే అది చేసుకొని తినడం అనేది అలవాటైంది. దాంట్లో పోషకాలు, న్యూట్రియంట్స్ ఇవన్నీ ఉంటున్నాయా అన్నది ఎవరు చూసుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. దీనివలన అందరూ ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చేసి కాన్స్టిపేషన్. దీనికి శరీరం ఒకటి రెండు సార్లు అయితే తట్టుకుంటుంది, కానీ ఎక్కువ సార్లు అయితే కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బ్యాలెన్స్డ్ డైట్ అనేది చాలా అవసరం. ఈరోజు మన వీడియోలో కాన్స్టిపేషన్ గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు అసలు మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఎలా వర్క్ చేస్తుందనేది తెలుసుకోవడం చాలా అవసరం. ముందు దాని గురించి చెప్పుకుందాము. మనం తీసుకున్న ఫుడ్ అనేది నోటి నుండి ఈసోఫాగస్ ఈసోఫాగస్లోకి ఎంటర్ అవుతుంది. ఈ ఈసోఫాగస్ అనేది పైప్ లాంటి స్ట్రక్చర్ అన్నమాట. ఇది మన మౌత్, నోరు నుంచి స్టొమక్ దాకా కనెక్ట్ అయి ఉంటుంది. దీనిలో ఉన్న పెరిస్టాల్టిక్ మూమెంట్స్ అంటే సముద్రపు అలల్లాంటి మూమెంట్స్ వలన ఫుడ్ అనేది స్టొమక్లోకి ఎంటర్ అవుతుంది. ఈ ఫుడ్ అనేది స్టొమక్లోకి లోయర్ స్పింక్టర్ అంటే ఒక రింగ్ లాంటి నిర్మాణం. ఇది ఈసోఫాగస్కి కింద భాగాన, స్టొమక్కి స్టార్టింగ్ భాగాన అనేది ఉంటుంది. ఈ లోయర్ స్పింక్టర్ నుండి స్టొమక్లోకి ఫుడ్ అనేది వస్తుంది. అయితే స్టొమక్లో హెచ్సిఎల్ అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్, అలాగే కొన్ని ఎంజైమ్స్ ఇవన్నీ ఆల్రెడీ ప్రెజెంట్ అయి ఉంటాయన్నమాట. వీటి హెల్ప్ వల్ల, యాసిడ్ అలాగే ఎంజైమ్స్ హెల్ప్ వల్ల ఫుడ్ అనేది స్మాల్ పార్టికల్స్గా అవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ స్మాల్ పార్టికల్స్గా అయిన ఫుడ్ అనేది డియోడినం అంటే స్మాల్ ఇంటెస్టైన్ స్టార్టింగ్ పార్ట్ అన్నమాట. అక్కడ నుంచి డియోడినంలోకి వెళ్ళి ప్యాంక్రియాటిక్ జ్యూస్ అలాగే బైల్ కూడా ప్యాంక్రియాస్ బైల్ డక్ట్ నుండి రిలీజ్ అయ్యి ఈ డియోడినం దగ్గర ఫుడ్ అనేది డైజెషన్కి హెల్ప్ అవుతుంది. అయితే ఆ డియోడినం నుంచి స్మాల్ ఇంటెస్టైన్లోకి ఫుడ్ అనేది ఎంటర్ అవుతుంది. అయితే దీనిలో ఉండే విల్లై లాంటి స్ట్రక్చర్ అంటే చిన్న చిన్న ఎంట్రుకలు, హెయిర్ లాగా ఉండే స్ట్రక్చర్స్ వల్ల అవి ఎప్పుడూ కదులుతూ ఉండడం వల్ల ఆ ఫుడ్ అనేది అబ్జర్వ్ అయ్యి దాంట్లో దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి అబ్జర్వ్ అయ్యి బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళి కలుస్తూ ఉంటాయి, రక్తంలో కలుస్తాయి అన్నమాట. అక్కడ నుండి ఫుడ్లో ఉన్న అక్కడ నుండి ఫుడ్ అనేది లార్జ్ ఇంటెస్టైన్ అంటే పెద్ద ప్రేగుకు వెళ్తుంది. అయితే ఫుడ్లో ఉన్న వాటర్ అలాగే ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదా, అవి అక్కడ లార్జ్ ఇంటెస్టైన్లో అబ్జర్వ్ అవుతాయి. లార్జ్ ఇంటెస్టైన్లో కూడా మిగతా న్యూట్రియంట్స్, ఫైబర్, వాటర్ ఇవన్నీ అబ్జర్వ్ అయిపోయాక మిగిలిన వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని మనం స్టూల్ అంటాము, దాన్నే మనం మోషన్ అని పిలుస్తాము. అయితే ఆ వేస్ట్ అనేది రెక్టం అలాగే తర్వాత యానస్ ద్వారా మనకి డైజెస్టివ్ ట్రాక్ అయిన లాస్ట్ పార్ట్ యానస్ నుంచి బయటకు వచ్చేస్తుంది.
ఎప్పుడైతే లార్జ్ ఇంటెస్టైన్‌లో వాటర్ అనేది చాలా స్లోగా అబ్జర్వ్ అవుతుందో ఫుడ్ నుంచి, దీని నుంచి మనకి కాన్స్టిపేషన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. నార్మల్‌గా మోషన్ అనేది చాలామందికి చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. రోజుకి రెండు సార్లు వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాగే రెండు రోజులకి, మూడు రోజులకి ఒకసారి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా నార్మలే. కాకపోతే ఎప్పుడైతే స్టూల్ అనేది స్ట్రెయిన్ చేస్తూ వెళ్ళాల్సి వస్తుందో, ముక్కుతూ వెళ్ళాల్సి వస్తుందో అప్పుడు, అలాగే దాంతో పాటుగా హార్డ్ స్టూల్స్ గట్టిగా వచ్చినప్పుడు, స్టూల్స్ అనేవి పాస్ అయినప్పుడు దీన్ని మనం కాన్స్టిపేషన్ అని పిలుస్తాము. అలాగే బౌల్ హ్యాబిట్ చేంజ్ అయినా, అంటే ముందు నుంచి ఒక ప్యాటర్న్ అలవాటు అయి ఉంటుంది కదా, ముందు బిఫోర్ ఇయర్స్ అన్నీ ఒక ప్యాటర్న్లో వచ్చి ఇప్పుడు మారినప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలి. అంటే డైలీ లూజ్ మోషన్కి వెళ్ళేవారు సడన్గా హార్డ్ స్టూల్స్ పాస్ అవుతున్నా, అలాగే డైలీ హార్డ్ స్టూల్స్కి వెళ్ళేవారు సడన్గా లూజ్గా పాస్ అవుతున్నా, అలాంటి సిమ్టమ్స్ ఫిఫ్టీన్ డేస్ కన్నా ఎక్కువ ఉంటే గనక ఇగ్నోర్ చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ అయితే చాలా మంచిది. ఇలా ప్యాటర్న్ చేంజ్తో పాటు బ్లడ్ పడుతున్నా మోషన్కి వెళ్ళినప్పుడు, అలాగే వెయిట్ లాస్ ఉంటున్నా, ఏదన్నా స్టూల్ పాస్ అవుతున్నా, మోషన్కి వెళ్ళినప్పుడు, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు పెయిన్ వస్తున్నా అసలు ఇగ్నోర్ అనేది చేయకూడదు. దాంతో పాటుగా ఏదైనా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, అంటే ఎవరైనా ఇంట్లో వాళ్ళకి ఇలాంటి కాన్స్టిపేషన్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, క్యాన్సర్స్ ఇలాంటివి ఉన్నా కూడా దీన్ని ఈ సిమ్టమ్స్ మనం అసలు ఇగ్నోర్ చేయకూడదు. ఈ కాన్స్టిపేషన్కి ప్రివెంటివ్ మెజర్స్ ఏం చెప్తామంటే ఎక్కువగా వాటర్ తీసుకోవాలి, అలాగే ఫైబర్ కంటెంట్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి, న్యూట్రియంట్ వాల్యూస్ ఉండాలి, ఎక్కువ సార్లు నవిలి తినాలి, ఫుడ్ అనేది మింగేయకూడదు. దాంతో పాటుగా ఎక్సర్సైజ్ అనేది, అంటే డైలీ శరీరానికి యాక్టివిటీ అనేది అవసరము అని చెప్తూ ఉంటాం. దాంతో పాటుగా మోషన్ వచ్చిన వెంటనే పాస్ చేయాలి, దాన్ని బిగబెట్టి ఉంచకూడదు. ఇవన్నీ ప్రివెంటివ్ మెజర్స్ కింద మనం చెప్పుకుంటాం కాన్స్టిపేషన్కి. వీటితో పాటుగా ఏ ఫుడ్ తీసుకుంటే మనకి కాన్స్టిపేషన్ రిలీవ్ అయ్యే అవకాశం ఉంటుందో కూడా మనం ఒకసారి చూద్దాము. ముఖ్యంగా పల్సెస్ అంటే బీన్స్, శనగలు ఇలాంటి fiber foods తీసుకోవటం వల్ల ఈ కాన్స్టిపేషన్ నుంచి రిలీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా బ్రోకలీ, యాపిల్స్, ఓట్స్ తినే వాళ్ళైతే ఓట్స్, కివీ ఫ్రూట్, అలాగే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, తర్వాత ఆల్మండ్స్ అండ్ కాన్స్టిపేషన్ నుంచి రిలీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా బ్రోకలీ, యాపిల్స్, ఓట్స్ తినే వాళ్ళైతే ఓట్స్, కివీ ఫ్రూట్, అలాగే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, తర్వాత ఆల్మండ్స్ అండ్ వాల్నట్స్. దీంట్లో ఎక్కువగా omega three fatty acids, fibre ఉంటాయి కాబట్టి ఇవి తీసుకోవటం వల్ల కూడా మనము కాన్స్టిపేషన్ని నివారించవచ్చు. దాంతో పాటుగా యోగట్, పెరుగు, అలాగే క్లియర్ సూప్స్, సూప్స్ తాగడం వల్ల కూడా మనకి కాన్స్టిపేషన్ రిలీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా బనానాస్, ఇవన్నీ ఫుడ్స్ అనేవి మన డైలీ డైట్లో ఉంటే గనక, తీసుకుంటే గనక ఈ కాన్స్టిపేషన్ నుంచి బయటపడే అవకాశం. ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, బిజీ షెడ్యూల్ వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల చాలామంది కామన్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఈ కాన్స్టిపేషన్. ఎక్కువ కాలం నుండి ఈ కాన్స్టిపేషన్తో ఇబ్బంది పడుతున్నట్లయితే దాన్ని ఇగ్నోర్ చేయకుండా కన్సల్టెంట్ని కలుసుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడ మా నెంబర్ అలాగే మెయిల్ని మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎవరికన్నా అవసరమైతే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you అండి.